హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తో బీడ్స్ క్యాప్స్తో మంచి డిజైనర్ త్రీ లేయర్స్ నల్ల దండని తయారు చేసుకోండి అందుకు ముందుగా ఫిష్ వైర్కి ఫోర్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి అంటే కనెక్టర్ని తయారు చేసుకోవాలి బీడ్స్తో అలా వైర్కి ఫోర్ బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత మనం ఫస్ట్లో తీసుకున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దార వైర్ని పైకి తీసుకోవాలి మలి వైర్ కి పక్కకే చూసిన 2 బ్లాక్ విడ్స్ లో నుంచి వైర్ ని కిందకి తీసుకోవాలి వైర్ కి 2 బ్లాక్ విడ్స్ తీసుకోవాలి వైర్ కి పక్కకే చూసిన 2 బ్లాక్ విడ్స్ లో నుంచి వైర్ ని కిందకి తీసుకోవాలి వైర్ కి పక్కకే చూసిన 2 బ్లాక్ విడ్స్ లో నుంచి వైర్ ని పైకి తీసుకోవాలి మలి వైర్ కి 2 బ్లాక్ విడ్స్ తీసుకోవాలి 2 బ్లాక్ విడ్స్ లో నుంచి వైర్ ని పైకి తీసుకోవాలి మళ్ళీ వైర్కి పక్కకే చూసిన టూ బ్లాక్ బిడ్స్లో నుంచి వైర్ని కిందికి తీసుకోవాలి మళ్ళీ వైర్కి టూ బ్లాక్ బిడ్స్ తీసుకోవాలి వైర్కి పక్కకే చూసిన టూ బ్లాక్ బిడ్స్లో నుంచి వైర్ని కిందికి తీసుకోవాలి మళ్ళీ చివరిలో చూసిన టూ బ్లాక్ బిడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి అంటే టూ బ్లాక్ టూ బ్లాక్ బిడ్స్ లైన్స్ ఫైవ్ టైమ్స్ రావాలి మొత్తం అక్కడే వైర్కి పైన వైర్ ఉంటుంది కదండి ఆ వైర్లో నుంచి వైర్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి వైర్ని కట్ చేసుకోవాలి మనం చివరిలో కూడా వైర్ని కొద్దిగా వదిలాం కదండి ఆ వైర్ని కూడా వైర్లో నుంచి వైర్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి అంటే ఈ టూ బ్లాక్ బిడ్స్ లైన్స్ మొత్తం ఫైవ్ టైమ్స్ రావాలి ఇలా వైట్తో చేసుకుంటే స్టిఫ్గా ఉంటుందండి కనెక్టర్ అలాంటిది మరొకటి తయారు చేసి పెట్టుకోవాలి కనెక్టర్ని ఇక్కడ నేను బీడ్స్ క్యాప్స్ తీసుకున్నానండి చిన్న సైజువి పెద్ద సైజువి బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ వన్ ఎంఎం సైజు గోల్డెన్ బీడ్స్ టూ ఎంఎం సైజు నైలాన్ రెడ్ నీడల్ సైజు టూ ఎల్ దారానికి ముందుగా ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి తీసుకున్న తర్వాత వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి మళ్ళీ దారానికి ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి మళ్ళీ వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి ఇదే మాదిరిగా దారానికి బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి ఇప్పుడు బీడ్ క్యాప్ ని తీసుకోవాలండి ఇలా ఫ్లవర్ షేప్ లా ఉంటుంది కదా వన్ పెట్టల్లో నుంచి పెటల్ షేప్ ఉంటుంది కదండి అందులో నుంచి దారాన్ని తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారాన్ని అందులో నుంచి ఒకసారి తీసుకొని దారంలో నుంచి దారం ముడి వేసుకోవాలి స్టిఫ్గా ఉంటుంది అలా తీసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో చిన్న హోల్ ఉంది కానీ అందులోకి దారాన్ని తీసుకోవాలి ఫ్లవర్ షేప్ మధ్యలో అలా తీసుకున్న తర్వాత మరొక బీడ్ క్యాప్ని స్మాల్ సైజ్ తీసుకోవాలి అంటే మిడిల్ హోల్లో నుంచి ఆ ఫ్లవర్ స్మాల్ సైజ్ ఫ్లవర్ షేప్ని తీసుకోవాలి మిడిల్లో వచ్చేటట్టుగా దారానికి మధ్యలో వచ్చేటట్టుగా బ్లాక్ వన్ బ్లాక్ క్రిస్టల్ క్రిస్టల్వన్నీ తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత బీడ్ని వదిలి ఆ హోల్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత మనం ఫస్ట్ ఫ్లవర్ పెట్టల్లో నుంచి దారం తీసుకున్నాం కదండి దాని పక్కకే చూసిన దాని పక్కకే చూసిన వేరే పెట్టల్ షేప్లో నుంచి దారం తీసుకోవాలి దారంలో నుంచి దారం తీసుకుంటూ ముడి వేసుకోవాలి అలా తీసుకున్న తర్వాత దారానికి మళ్ళీ ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి గోల్డెన్ వీట్ తీసుకోవాలి దారానికి ఫైవ్ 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 బ్లాక్ బీడ్స్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ వన్ వన్ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి ఇది త్రీ లేయర్స్లో ఫస్ట్ లేయర్ అండి ఫస్ట్ లేయర్ రెడీ అయింది అంటే ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ నైన్ టైమ్స్ వస్తాయి మీ నెక్ లెంత్ని చూసుకొని తీసుకోండి బ్లాక్ క్రిస్టల్ బిడ్స్ గోల్డెన్ బిడ్స్ సేమ్ అదే మాదిరిగా థర్డ్ లేయర్ని థర్డ్ లేయర్కి ఇలా బ్లాక్ క్రిస్టల్ బిడ్స్ గోల్డెన్ బిడ్స్ తీసుకున్న తర్వాత అంటే నైన్ టైమ్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ బీడ్ క్యాప్ని తీసుకోవాలండి ఆ పెటల్ షేప్లో నుంచి దారం తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దారాన్ని తీసుకుంటూ అందులో నుంచి దా దారంలో నుంచి దారం తీసుకుంటూ ముడి వేసుకోవాలి మళ్ళీ మధ్యలో ఉన్న హోల్లో నుంచి దారం తీసుకోవాలి మళ్ళీ స్మాల్ సైజు ఫ్లవర్ షేప్ని తీసుకోవాలి మళ్ళీ మధ్యలో వచ్చేటట్టుగా వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి బ్లాక్ క్రిస్టల్ బీడ్ బీడ్ని వదిలి ఆ హోల్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి మళ్ళీ మనం ఫస్ట్లో తీసుకున్న పెటల్ షేప్ పక్కకే ఉన్న పెట్టల్ షేప్లో లో నుంచి దారం తీసుకోవాలి మళ్ళీ ఒకసారి ద దారం లో నుంచి దారం తీసుకుంటూ ముడి వేసుకోవాలి మళ్ళీ దారానికి ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బిడ్స్ తీసుకోవాలి మళ్ళీ బీడ్స్ బీడ్ క్యాప్ని తీసుకోవాలి ఫ్లవర్ షేప్ని తీసుకోవాలి అంటే థర్డ్ లేయర్లో ఈ బీడ్ క్యాప్స్ ఫైవ్ ఫైవ్ వస్తాయండి ఫస్ట్ లైన్లో వన్ వస్తుంది థర్డ్ లేయర్లో ఫైవ్ బీడ్ క్యాప్స్ వస్తాయి సెకండ్ లేయర్ని తయారు చేసుకోవాలి సెకండ్ లేయర్లో బీడ్ క్యాప్స్ త్రీ వస్తాయి ఇలా త్రీ లేయర్స్ రెడీ చేసి పెట్టుకోవాలి ఇలా త్రీ లేయర్స్ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ లేయర్ని ఫస్ట్ లేయర్ని తీసుకోవాలండి నీళ్ళకి ఇక్కడ కనెక్టర్ని తీసుకోవాలి కనెక్టర్లోని ఫస్ట్ ఫస్ట్ వరుసలో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి మళ్ళీ పక్కకే చూస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి మళ్ళీ దాని పక్కకే చూస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి అంటే థర్డ్ ప్లేస్లో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో టూ బ్లాక్ బీడ్స్లోకి దారం తీసుకోవాలి సేమ్ అటు సైడ్ కూడా చివరిలో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారం తీసుకోవాలి దాని పక్కకి చూసి టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి ఇలా బీడ్స్లో నీడిల్ స్ట్రక్ అయినప్పుడు ఇలా కటింగ్ ప్లేట్ గుంజితే ఈజీగా వస్తుందండి విరగకుండా నీడిలు విరగకుండా వస్తుంది సేమ్ అదే మాదిరిగా థర్డ్ ప్లేస్లో ఉన్న టూ బ్లాక్బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి ఇప్పుడు సెకండ్ లేయర్ లైన్ని తీసుకోవాలి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే కామెంట్ చేయండి ఏవైనా డౌట్స్ ఉంటే ఇప్పుడు సెకండ్ లేయర్ని తీసుకోవాలి నీళ్ళకి ఇక్కడ మధ్య వరుసలో చూసిన టూ బ్లాక్బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి సేమ్ ఇటు సైడ్ కూడా కనెక్టర్ కి కనెక్టర్ మధ్యలో ఉన్న టూ కనెక్టర్ మధ్యలో థర్డ్ ప్లేస్ లో ఉన్న టూ బ్లాక్ బుర్డ్స్ లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి ఇటు సైడ్ కూడా ఇప్పుడు థర్డ్ లేయర్ ని తీసుకోవాలండి థర్డ్ లేయర్ ని అటు సైడ్ చివరిలో చూసిన కనెక్టర్ కి కనెక్టర్లోని చివరిలో చూసిన టూ బ్లాక్విడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి దాని పక్కకి చూస్తున్న టూ బ్లాక్విడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి దాని పక్కకి చూస్తున్న టూ బ్లాక్విడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి అంటే మధ్యలో ఉన్న టూ బ్లాక్విడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి సేమ్ ఇటు సైడ్ కూడా చివరిలో చూసిన టూ బ్లాక్ బిర్డ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి దాని పక్కకే చూసిన టూ బ్లాక్ బిర్డ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి దాని పక్కకే చూసిన టూ బ్లాక్ బ్లాక్బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి అంటే ఆ మూడు దారాలని ఒకే వరుసలో అంటే మధ్యలో టూ బ్లాక్ బిడ్స్ వరుస ఉంది కానీ అందులో నుంచి ఆ మూడు దారాలను ఇలా అటు సైడ్ ఇటు సైడ్ తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత ఇక్కడ దారాలను ఎక్కువ తక్కువ ఉన్నాయి కదండి అందుకే చివరిలో కొద్దిగా కట్ చేస్తున్నాను ఇప్పుడు ఆ మూడు దారాల అంటే రెండు దారాలకి ఒక దారం కలిపి రెండు ముళ్ళు వేసుకోవాలి రింగులో నుంచి దారాలను తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి ఇలా తక్కువ ఖర్చులో ఇంట్లోనే మనకు నచ్చిన డిజైన్లో నల్ల పుసల ధనాన్ని తయారు చేసుకోవచ్చండి ఎంతో ఈజీగా తొందరగా తయారు చేసుకోవచ్చు దారాన్ని కట్ చేసుకోవాలి సేమ్ అటు సైడ్ కూడా రింగుని తీసుకోవాలండి ఇక్కడ రింగు చుట్టూ రింగు దగ్గర ఉన్న దారానికి ఫేవాన్ని అతికిస్తున్నా అండి కనబడకుండా ఉంటుంది ఊడిపోకుండా ఉంటుంది ఇక్కడ ఫస్ట్ కనెక్టర్ కున్న వైర్ వైర్ కి వేడి తగిలిస్తే ఊడిపోకుండా ఉంటుంది కనబడకుండా ఉంటుంది మంచి త్రీ లేయర్స్ నల్ల దండ రెడీ అయిందండి ఇక్కడ బ్యాక్ రోక్ డోర్ని తీసుకుంటున్నానండి ఇదైతే మనం నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు మీ చూసుకొని లెంత్ని బీడ్స్ ని తీసుకోండి మంచి డిజైనర్ బ్లాక్ బీడ్స్ త్రీ లేయర్స్ నెక్లెస్ రెడీ అయిందండి మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఎంతో ఈజీగా దీన్ని రెండు రకాలుగా వాడచ్చండి ఇలా ఉల్టా వేసి కూడా వేసుకోవచ్చు ఫ్లవర్ షేప్స్ ఉంటాయి కదా వాటిని ఇలా ఉల్టా వేరే సైడ్ వేసి కూడా వేసుకోవచ్చు ఇక నేను పక్క పిక్స్ యాడ్ చేశాను చూడండి డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి మెడ నిండుగా అందంగా ఉంది మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ త్రీ లేయర్స్ బ్లాక్ బీర్స్ నెక్లెస్ని ఇలా నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు బ్యాక్ బ్యాక్డ్రోప్ డోరీ ఉంటే ఇలా కొద్దిగా మీడియం లెంత్లో కొద్దిగా నెక్కి పైకి వేసుకోవచ్చు మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే కామెంట్ చేయండి మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి ఒక చిన్న లైక్ ఇవ్వండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బాయ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తో నెక్లెస్ ని తయారు చేసుకోవాలి ముందుగా దారానికి గోల్డెన్ బీడ్స్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివరిలో చూస్తున్న టూ గోల్డెన్ బీడ్స్ లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత పక్కకే చూస్తున్న టూ బ్లాక్ లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత దారానికి మళ్ళీ టూ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత పక్కకే చూస్తున్న టూ బ్లాక్ లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి ఇక్కడ చివరిలో చూస్తున్న టూ బ్లాక్ లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి మళ్ళీ దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత పక్కకే చూపిస్తున్న టూ బ్లాక్ బిడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి దారాన్ని ఇక్కడ చివరిలో చూపిస్తున్న టూ గోల్డెన్ బిడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత దారానికి వన్ గోల్డెన్ బిడ్ తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత పక్కకే చూస్తున్న టూ గోల్డెన్ బిడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకున్న తర్వాత ఆ వన్ గోల్డెన్ బిడ్ల నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి మళ్ళీ ఆ టూ గోల్డెన్ బిడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి పక్కకే చూస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి దాని పక్కకే చూస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి దాని పక్కకే చూస్తున్న టూ గోల్డెన్ బిడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత దారానికి ఇక్కడ చివరిలో వన్ గోల్డెన్ బిడ్ తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూస్తున్న వన్ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి అక్కడ నీడిల్ తీసేయాలండి ఇక్కడ చివరిలో మళ్ళీ రెండు దారాలకి కలిపి నీడిలు తీసుకోవాలి ఇక్కడ బీడ్స్ మధ్యలో దారం ఉంటుంది కదండి ఆ దారంలో నుంచి దారం తీసుకుంటూ ఒక ముడి వేసుకోవాలి అలా ముడి వేసుకున్న తర్వాత నీళ్ళని తీసేసి ఆ దారానికి ఈ దారానికి కలిపి రెండు మూడు మూడులో వేసుకోవాలి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే కామెంట్ చేయండి ఏవైనా డౌట్స్ ఉంటే ఇక్కడ దారాన్ని కట్ చేసుకోవాలి ఇక్కడ దారాలు కనబడకుండా ఉండేందుకు ఊడిపోకుండా ఉండేందుకు ఫేబాన్ని అతికించుకోవాలి ఫేబాన్ని అతికిస్తే కనబడకుండా ఉంటుంది ఊడిపోకుండా ఉంటుంది పెండెంట్ వెనకాల సైడ్ ఉంటుంది కదండి ఏం కనబడకుండా ఉంటుంది బీడెడ్ పెండెంట్ రెడీ అయిందండి సేమ్ ఇలాంటివే మరి సేవన్ చేసుకోవాలి అంటే మొత్తం టోటల్ ఎయిట్ పెండెంట్స్ రెడీ చేసి పెట్టుకోవాలి ఇక్కడ టూ లేయర్స్ థ్రెడ్స్ని తీసుకోవాలి అంటే రెండు దారాల వరుసలను ఈక్వల్ లెంత్లో తీసుకోవాలి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బీడెడ్ పెండెంట్లో ఫస్ట్ వరుసలో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత దారానికి వన్ గోల్డెన్ బీడ్ వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత మరొక బీడెడ్ పెన్నెంట్ని తీసుకోవాలి అంటే ఫస్ట్ వరుసలో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి ఇంతకుముందు మాదిరిగానే వన్ గోల్డెన్ బీడు వన్ బ్లాక్ క్రిస్టల్ బీడు వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి సేమ్ ఇదే మాదిరిగా అన్ని బీడెడ్ పెన్నెంట్స్ని తీసుకుంటూ రావాలి ఫస్ట్ వరుసలో ఉన్న బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి అలా తీసుకున్న తర్వాత వేరే దారాన్ని తీసుకోవాలి ఈక్వల్ లెంత్లో ఉన్న దారాన్ని తీసుకోవాలి ఇక్కడ రెండో వరుసలో చూపిస్తున్న టూ బ్లాక్ బిడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత దారానికి వన్ గోల్డెన్ వీడ్ వన్ బ్లాక్ క్రిస్టల్ వీడ్ వన్ గోల్డెన్ బిడ్ తీసుకోవాలి కింది వరుసలో కూడా మళ్ళీ ఇక్కడ పక్కకే చూసిన బీడెడ్ పెండెంట్లోని రెండో వరుసలో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి ఇంతకుముందు మాదిరిగానే వన్ గోల్డెన్ బీడు వన్ బ్లాక్ క్రిస్టల్ బీడు వన్ గోల్డెన్ బీడు తీసుకోవాలి సేమ్ ఇదే మాదిరిగా రెండో దారాన్ని కూడా తీసుకుంటూ రావాలి బీడెడ్ పెండ్స్ పెండెంట్స్లో నుంచి ఇలా అన్ని బీడెడ్ పెండిస్ లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత అంటే కింది వరుసలో కూడా దారాన్ని తీసుకున్న తర్వాత ఇక్కడ ఇటు సైడ్ ఉన్న ఒక దారానికి ఎయిటీ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి అంటే మొత్తం నాలుగు వరుసల దారాలకి ఎయిటీ బ్లాక్ బీడ్స్ ఎయిటీ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి ఇటు సైడ్ టూ లైన్స్కి అటు సైడ్ టూ లైన్స్కి ఒక్కొక్క లైన్కి ఎయిటీ బ్లాక్ బీడ్స్ ఎయిటీ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి ఇలా ఫోర్ లైన్స్కి బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ చివరిలో ఉన్న దారానికి ఆధారానికి ఈ దారాన్ని కలిపి రెండు మూడులు వేసుకోవాలి అంటే మనం రింగుని తీసుకుంటాం కదండి ఆ రింగ్ ఆ రింగులోకి బీడ్స్ రాకుండా ఉండేందుకు ముందుగానే ఇలా రెండు మూడులు వేసుకుంటే బీట్స్ రింగులోకి రాకుండా ఉంటాయి ఇక్కడ రింగులో నుంచి దారం తీసుకోవాలి అలా రింగులో నుంచి దారం తీసుకున్న తర్వాత దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి సేమ్ ఈక్వల్ లెంత్లో దారం ఉండేటట్టు చూసుకోవాలి ఎందుకంటే అక్కడ చివరిలో కూడా రింగుని తీసుకోవాలి కదండి అందుకే ఈక్వల్ లెంత్లో దారం ఉండేటట్టు చూసుకోండి ఇలా తక్కువ ఖర్చులు మనకు నచ్చిన డిజైన్లో మనమే ఇంట్లోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తో నెక్లెస్ని నల్ల పూసల దండలనైనా ఎంతో ఈజీగా మనమే తయారు చేసుకోవచ్చు ఇంట్లో దారాన్ని కట్ చేసుకోవాలి సేమ్ అటు సైడ్ కూడా రింగుని తీసుకోవాలి ఇక్కడ దార రింగు దగ్గర ఉన్న దారానికి వేవాన్ని అతికించాలని కనబడకుండా ఉంటుంది ఊడిపోకుండా ఉంటుంది మీకు ఈ బ్లాక్ క్రిస్టల్ బిట్స్ నెక్లెస్ నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి మంచి డిజైనర్ నెక్లెస్ రెడీ అయిందండి అండి బ్లాక్ క్రిస్టల్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తో ఇక్కడ నేను బ్యాగ్రోప్ డోరీని తీసుకుంటున్నానండి ఇది నెక్కి మనం అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు కొద్దిగా నెక్కి వేసుకోవచ్చు అంటే చోకర్ లాగా కొద్దిగా మీడియం లెంత్లో వేసుకోవచ్చు ఇక నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి డ్రెస్సెస్ పైకి అయినా శారీస్ పైకి అయినా వేసుకుంటే ఎంతో బాగుందండి ఈ నెక్లెస్ మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఎంతో ఈజీగా అయిపోతుంది తొందరగా రెడీ చేసుకోవచ్చండి ఎంతో బాగా అనిపిస్తుందండి వేసుకుంటే ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను కదా చూడండి మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ డిజైనర్ నెక్లెస్ని మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే కామెంట్ చేయండి ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను మీరు ఇచ్చే లైఫ్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి ఒక చిన్న లైక్ ఇవ్వండి Thanks for watching. Bye.